ఓం శ్రీమాత్రే నమః. ఆరకూటశాల గడిచాక పంచలోహ ప్రాకారము. ఇది అంతే ఎత్తు. ఈ రెండింటికి నడుమ మందార తరువాటిక, నానా పుష్పలతాకీర్ణ, నానా పల్లవ శోభిత. శరదృతువు దీని అధిష్టాత. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అని ఇద్దరు భార్యలు. ఈ వనంలో సిద్ధ దంపతులు నివసిస్తూ ఉంటారు. పంచలోహశాల దాటాక రజత నిర్మిత ప్రాకారము దర్శనమిస్తుంది. ఇది ఏడు యోజనాల ఎత్తే. దీని శృంగాలు మిలమిలలాడుతూ ఉంటాయి. ఈ రెండు ప్రాకారాలకి మధ్యన పారిజాత వనవాటిక. దాని పువ్వులు దశయోజన గంధులు. దేవీ పరిచారికలు ఈ వనంలో విహరిస్తూ ఉంటారు. హేమంత ఋతువు తోటమాలి. ఇతడికి సహస్రి, సహస్యశ్రీ అని ఇద్దరు భార్యలు. ఈ తోటలో సిద్ధులు, దేవీవ్రతులు సంచరిస్తూ ఉంటారు. రజతశాల తర్వాతది సౌవర్ణ ప్రాకారము. బంగారము కరిగించి ప్రాకారంగా పోశారు. ఎత్తు ఏడు యోజనాలే. ఈ రెండింటికి నడుమ కదంబ వనవాటిక, పుష్పపల్లవ సంశోభిత. కదంబ మదిరాధారలు ప్రవాహాలు కడుతూ ఉంటాయి. ఆ మకరందాన్ని గ్రోలితే ఆత్మానందము అనుభూతికి అందుతుంది. శిశిర ఋతువు దీనికి అధినేత. తపహశ్రీ, తపస్యశ్రీ అనే ఇద్దరు భార్యలు. వీరితో ఆనందిస్తూ ఉంటాడు. ఈ వనంలో మహాసిద్ధులు, దేవీదానాలు చేసిన వారు ధర్మపత్ని సమేతులై పరివార సహితులై మహా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. స్వర్ణశాల గడిచాక పుష్యరాగ ప్రాకారము. కుంకుమారుణ కాంతులు విరజిమ్ముతూ కనబడుతూ ఉంటుంది. రెండింటికి నడుమ నేల అంతా పుష్యరాగమయమే. వనాలు, ఉపవనాలు, వృక్షాలు, వృక్షాల వాలలు, ఎగిరే పక్షులు, కదిలే జంతువులు, పారే నీళ్లు అన్నీ పుష్యరాగమయాలే. మండపాలు, మండప స్తంభాలు, సరస్సులు, కమలాలు ఒక్కటేమిటి ఈ ప్రాకారంలో సమస్తము పుష్యరాగమయమే. సువర్ణశాల కన్నా ఇది తేజస్సులో లక్ష రెట్లు అధికము. జన్మేజయ, ఇటుపైన చెప్పబోయే రత్న ప్రాకారాలకు అన్నింటికీ ఇదే పద్ధతి. తర్వాత దిక్పాలక నగరాలు. ఈ పుష్యరాగ ప్రాకారంలో దిక్పాలకులు ఉంటారు. ప్రతి బ్రహ్మాండంలోనూ ఉండే దిక్పాలకులకు వీరు సమిష్ట రూపాలు. తూర్పు దిక్కున ఉన్నత సౌధ శిఖరాలతో అమరావతి ఉంటుంది. మహేంద్రుడు ఇక్కడ కొలువు తీరి ఉంటాడు. స్వర్గలోకంలో ఉండే భోగం కన్నా ఇక్కడ భోగము వెయ్యి రెట్లు ఎక్కువ. ఇతడు సమిష్టి శతనేత్రుడు కదా. ఐరావతము అధిరోహించి వజ్రాయుధాన్ని ధరించి దేవసైన్య పరివృతుడై విరాజిల్లుతూ ఉంటాడు. దేవాంగన సేవ్యమానయై శచీదేవి విరాజిల్లుతూ ఉంటుంది. ఆగ్నేయ కోణంలో వహ్ని పట్టణము. అందులో స్వాహ స్వదాయుక్తుడై అగ్నిదేవుడు ప్రకాశిస్తూ ఉంటాడు. నిజవాహన భూషాఢ్యుడై నిజసైన్య గణపరివృతుడై దర్శనమిస్తాడు. దక్షిణ దిక్కున యమపురి. అక్కడ దండధరుడు, యమభటులు, చిత్రగుప్తుడు, యముని మహిషము అన్నీ సాక్షాత్కరిస్తాయి. నైరుతి కోణంలో రాక్షసగణ పరివృతుడై నిజవాహన నిజశక్తి నిజభూషణ విరాజితుడై నిరృతి నివసిస్తూ ఉంటాడు. ఇతడు ఖడ్గధారి.
పశ్చిమ దిక్కున పాశధారి వరుణుడు మహాజష వాహనారూఢుడై వారుణీ మధు విహ్వాలుడై నిజశక్తి సమాయుక్తుడై నిజయాదోగన పరివృతుడై వరుణానీరతాకులుడై విహరిస్తూ ఉంటాడు. వాయువ్య కోణంలో వాయులోకము. అక్కడ వాయుదేవుడుంటాడు. వాయుసాధన సంసిద్ధులైన యోగులు ఇతడి పరివారము. ధ్వజహస్తుడు, విశాలాక్షుడు, మృగవాహనుడు, మరుద్గణ నిజశక్తి పరివృతుడై కదలాడుతూ ఉంటాడు. ఉత్తర దిక్కున యక్షలోకము ఉంది. వృద్ధి బుద్ధి శక్తులతో యక్షరాజు కుబేరుడిక్కడ అధినాయకుడు, నవనిధులకు అధిపతి. ఇతడు తుందిలుడు, అంటే పొట్ట పెద్దగా ఉన్నది అని అర్థం అన్నమాట. ధనాధిపతి. మణిభద్ర, పూర్ణభద్ర, మణిమాన్, మణికందర, మణిభూషణ, మణిస్రగ్వి, మణికార్ముకధరాది యక్షసేనానులు ఇతడిని పరివేష్టించి ఉంటారు. నిజశక్తిధరుడై వెలుగొందుతుంటాడు. ఈశాన కోణాన రుద్రలోకముంటుంది. మహాత్తరము, అనర్ఘరత్న ఖచితము. మహారుద్రుడు దీనికి అధినేత. ఇతడు కోపిష్టి, దీప్తనయనుడు. వీపున ఎప్పుడూ అమ్ముల పొదలు, ఎడమ చేతిలో వారి ఎక్కుపెట్టుకున్న ధనస్సు, శతకోటి ధానుష్కులు పరివేష్టించి ఉంటారు. తనతో సమాన బల సంపన్నులై శూలాయుధ పానులై అసంఖ్యాక రుద్రులతో సన్నద్ధుడై ఉంటాడు. వాళ్ళంతా వికృతాస్యులు, కరాలాస్యులు, నిప్పులు గక్కుతూ ఉంటారు. కొందరు దశహస్తులు, కొందరు శతకరులు, కొందరు సహస్రభుజులు, దశపాద దశగ్రీవ త్రినేత్రోగ్రమూర్తులు మరికొందరు. అంతరిక్షచరులు, భూమిచరులు, రుద్ర అధ్యాయంలో చెప్పబడ్డ రుద్రులందరూ ఇక్కడే ఉంటారు. ఇది రుద్రలోకము. భద్రకాళి ప్రముఖ మాతృకలతో పరివృతయై రుద్రాని కోటి రుద్రులకు సన్నిధిలో ఉంటుంది. డామర్యాది గణాలు, వీరభద్రాది సేనానులు, వీరితో మహారుద్రుడు విరాజిల్లుతూ ఉంటాడు. రుండమాలధరుడై, సర్పభూష విభూషిత కరకంధరుడై, వ్యాఘ్రచర్మ పరిధానుడై, గజచర్మము ఉత్తరీయంగా చితాభస్మ విలిప్త సర్వశరీరుడై, ప్రమదగణ సంస్తూయమానుడై, డమరుధ్వనులతో దిక్కులను బదరీకరిస్తూ
అట్టహాస ఆస్ఫోటిత
ధ్వనులతో ఆకాశాన్ని దద్దరిల్లచేస్తూ భూత సంఘంతో కొలువుతీరిన భూతవాసుడు మహేశుడు ఈ ఈశాన దిక్పతి. పేరు కూడా ఈశానుడే. ఈ పుష్యరాగ ప్రాకారము దాటాక పద్మరాగ ప్రాకారము.
ఓం శ్రీమాత్రే నమః.